బిల్డింగ్ పెయింట్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మేడే సంబరాలు ఘనంగా జరిగినాయి. ప్రెసిడెంట్ గారైన గుర్రం వెంకట్రావు గారు, Building Paint Workers Association secretary గారైన సుభాని గారు దీనిలో పాల్గొన్నారు. ఇక్కడ పాల్గొన్న అనేక మందికి సన్మానించి మేడే వేడుకలను ఘనంగా జరిపారు. మేడే వేడుకల్లో వెంకట్రావు గారు మాట్లాడుతూ, అందరూ మా పెయింటింగ్ వర్కర్స్ అసోసియేషన్ అభివృద్ధికి పాటుపడతానని, వాళ్ళ యొక్క సేవకి కృషి చేస్తానని అందరి సమ్ముఖంలో మాట ఇచ్చారు. సుభాని గారు మాట్లాడుతూ, పెయింటింగ్ వర్కర్స్ అసోసియేషన్కి బలోపేతానికి కృషి చేస్తానని వెంకట
6 గంటల దాకా, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల దాకా లంచ్ అవర్ తీసుకుంటూ మనకు తగిన ఫలితాన్ని మనం ఆశించడంలో తప్పు లేదని నా కోరిక. అట్లాగే మత్తుకి బానిసలైతే ఎత్తుబల్లెక్కి పడటము, లేకపోతే తాడు మీద దిగుతుంటాం. దానిని మనం దృష్టిలో పెట్టుకొని మనం పని దిగిన తర్వాత మన అలవాటుని మనం కొనసాగించుకున్నా తప్పు లేదు. కానీ వర్కింగ్ టైంలో ఎలాంటి తప్పు చేస్తే దానికి మేస్త్రి బాధ్యత వహించాల్సి వస్తుంది, ఇంటి ఓనరు బాధ్యత. కుర్రోడిదేముంది, వాడు తాగుతాడు, ఓనర్ ఏమో మా అరిచేది మేస్త్రిని కదా. ఇవి మనం అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా నడిస్తే మన వృత్తికి మించిన వృత్తి లేదని నా యొక్క అభిప్రాయం.
మనం ఉండాలి. అది పని చేసేవాడు మనం కరెక్ట్గా ఉండాలి.
నేను రూపాయి కూలికాడి నుంచి పనిచేశాను. ఈరోజు ఒక 50 మందికో 25 మందికో ఉపాధి కల్పిస్తూ నేను కూడా వాళ్ళలో ఒకటిగా నా భార్య పిల్లలు మేమందరం బతుకుతున్నామని సంతోషిస్తూ ఈ అవకాశం ఇచ్చిన
జీకే
జీకే టీవీ వారికి కృతజ్ఞతలుగా.
ఒకసారి తీయనా
ఒంగోలు శాసనసభ్యుల వారు కానీ మన ఎంపీ గారి దగ్గరికి మన వాళ్ళ యొక్క బాధ సాధలు అంటే ఇళ్ల స్థలాలు కానీ లేకపోతే మరో ఇంకొక ఇబ్బందులకి మనం వాళ్ళని కోరుకుంటూ, అట్లాగే మన ఒంగోలు మేయర్ గారితో కూడా మాట్లాడించుకొని మనకొక యూనియన్ ఆఫీస్ని, ఇళ్ల స్థలాల్ని నెరవేర్చుకుందామని నా యొక్క అభిలాష.
చెప్తున్నా కుర్రోళ్ళకి, తాగి పని చేయొద్దు, తాగకుండా పని చేయండి. మనం ఇప్పుడు ఇంత మేడే చేసామంటే చాలా గొప్ప, అది గుర్తుపెట్టుకోండి. ఏదైనా కానీ ఓకేనా? ఓకేనా? ఏదైనా కానీ గుర్తుపెట్టుకోండి. అందరూ మనం కలిసి ఉందాం, అది గుర్తుపెట్టుకోండి. ఎంతకంతా నేను మాట్లాడినాను, నాకే వచ్చింది నాకు తెలుసు, నేను మాట్లాడుతున్నాను. ఓకే, ఉంటా సార్.